హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు హ్యుందాయ్ వెన్యూ ఒక డ్రైవ్ రివ్యూ చెప్పబోతున్నాను. తర్వాత వెహికల్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇంతకుముందు వీడియోలోని ఫీచర్స్ గురించి మనం మాట్లాడుకున్నాము. సో ఈ వీడియోలోని మనకి ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది బండి అనేది మీకు చెప్తాను. సో చివరి దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను ఈ వీడియోలోని. ఫస్ట్ వచ్చి మనకి ఎలా కనిపిస్తుంది అంటే, మనం కూర్చోగానే లోపల గ్లాస్ ఏరియా, బయట రోడ్డు ఎలా కనిపిస్తుంది అంటే కనుక ఇది వెహికల్ కొంచెం హైట్ ఉంటుంది. సో హైట్ ఉండడం వల్ల మీకు ఏది విజిబిలిటీ ఏదైతే ఉందో మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అంటే మీకు హైట్లో ఉండడం అదొక అడ్వాంటేజ్. తర్వాత మీకు ముందు బానెట్ కూడా కనిపిస్తుంది, వెహికల్ ఫ్రంట్ ఏదైతే బానెట్ ఉంటుందో అది కూడా మీకు కనిపిస్తుంది. అది ఒక ప్లస్ పాయింట్. మనకి డ్రైవ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది ముందున ఏదైనా వెహికల్స్ ఆగుంటే. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చి మనకి సస్పెన్షన్ గురించి మాట్లాడితే, నేను లాంగ్ డ్రైవ్ వెళ్ళొచ్చాను ఆల్రెడీ. అరౌండ్ అంటే ఒక ఫోర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్, అంటే పద్నాలుగు వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేశాను. అయితే సస్పెన్షన్ బాగుంది. అంటే ఇంతకుముందు బెలినో డ్రైవ్ చేసేవాడిని. సో దాంట్లో పోలిస్తే అది కొంచెం లైట్ వెహికల్ అవడం వల్ల కొంచెం హార్డ్ సస్పెన్షన్ ఉండేది. ఈ వెహికల్కి వచ్చి వెయిట్ మేనేజ్మెంట్ కరెక్ట్గానే చేశారు. సో సస్పెన్షన్ అయితే బాగానే అనిపించింది నాకు. సో మరీ స్టిఫ్గా లేదు, అలాగని మరీ స్మూత్గా కూడా లేదు. సో కరెక్ట్ సరిపోయింది సస్పెన్షన్ అయితే, మనకి కంఫర్టబుల్గానే అనిపించింది నాకు డ్రైవ్ చేసినప్పుడు. కూర్చున్న వాళ్ళు కూడా, వెనక్కి కూర్చున్న వాళ్ళు కూడా బాగానే ఉంది సస్పెన్షన్. సో పర్వాలేదు. మరి అంటే మేబీ పాత మోడల్స్ ఎలా ఉన్నదో తెలియదు కానీ ఇది twenty twenty three model venue. ఈ venue అయితే బాగానే ఉంది సస్పెన్షన్. తర్వాత మనకి కంఫర్ట్, సిట్టింగ్ సిట్టింగ్ కంఫర్ట్కి వచ్చేసరికి సిట్టింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగానే అనిపించింది నాకు వెహికల్కి. అంటే మళ్ళీ బెలినో అయితే మీకు వెడల్పు ఎక్కువ ఉంటుంది కొంచెం సీటు, ఇది వచ్చేసరికి కొంచెం వెడల్పు తక్కువ ఉంటుంది సీటు. దానివల్ల ఏంటంటే పర్వాలేదు. అంటే మరీ కొంచెం కొంచెం మీకు వెయిట్ ఎక్కువ ఉండే వాళ్ళకి అయితే మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు ఈ సీట్ సీటింగ్ కంఫర్ట్ ఏదైతే ఉందో. తర్వాత వెనక పాసెంజర్స్కి వచ్చేసరికి ముగ్గురు కూర్చోవచ్చు, కొంచెం టైట్ ఉంటుంది స్పేస్. ఫ్రంట్ ఇద్దరికి అయితే బాగానే ఉంటుంది. వెనకనైతే ఇద్దరు అడల్ట్స్, అంటే ఇద్దరు పెద్దవాళ్ళు ఒక పిల్లలకి అయితే సరిపోతుంది, అంత స్పేస్ అయితే ఉంటుంది. సో ఈ ప్రైస్ రేంజ్కి అయితే పర్వాలేదు అనిపించింది నాకు. తర్వాత నెక్స్ట్ మనకి స్టెబిలిటీకి వచ్చేసరికి అంటే ఎలాగ స్టేబుల్గా వెళ్తుందా లేదంటే కొంచెం టిల్ట్ అవుతుందా. జనరల్గా హైట్ ఎక్కువ ఉండే వెహికల్స్కి అంటే హైట్ ఎక్కువ ఉండే బండ్లకి ఏంటంటే మీకు కొంచెం ఎక్కువ స్పీడ్లో వెళ్ళినప్పుడు కొంచెం ఇటు అటు కదులుతున్నట్టు అనిపిస్తుంది వెహికల్. అది ఎస్పెషల్లీ టర్నింగ్ తిప్పుతున్నప్పుడు మీకు షార్ప్ టర్న్ కొట్టినప్పుడు ఏంటంటే మీకు కొంచెం వెహికల్ ఇటు అటు కదిలినట్టు అనిపిస్తుంది. సో ఈ వెహికల్లో అయితే నాకు అలా అనిపించలేదు. ఒక ఎయిటీ టు హండ్రెడ్ స్పీడ్ అలా మెయింటైన్ చేసుకుని వెళ్ళాను లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు. సో స్టేబుల్గానే అనిపించింది వెహికల్, ఎక్కడా కూడా నాకు ఇబ్బందిగా ఏం అనిపించలేదు. అది అది స్టెబిలిటీ పరంగా అయితే వెహికల్ అయితే బాగుంది. నెక్స్ట్ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇది one point two litre petrol engine vehicle. ఇంతకుముందు కూడా చెప్పాను నేను వీడియోలోని. దీనిలో టర్బో వేరియంట్ ఉంటుంది. సో టర్బో వేరియంట్ పర్ఫార్మెన్స్ కొంచెం బెటర్గా ఉంటుందని విన్నాను. జనరల్గా ఈ వెహికల్ అనేది టెస్ట్ డ్రైవ్కి ఇవ్వరు చాలా షోరూమ్స్లోని. మీరు చూస్తే హై ఎండ్ వేరియంట్ ఉంటుంది, అది కూడా ఇందులో డీజిల్ వేరియంట్ కూడా ఉంది. సో డీజిల్ వేరియంట్ కానీ టర్బో వేరియంట్ కానీ ఇస్తారు జనరల్గా టెస్ట్ డ్రైవ్కి. సో మనం తీసుకునేటప్పుడు తెలియదు వెహికల్. కానీ ఈ ఇంజిన్ ఏదైతే ఉందో ఈ ఇంజిన్ మనకి I ten నియోస్లోని I ట్వంటీలో కూడా సేమ్ ఇంజినే, కాకపోతే కొంచెం ట్యూనింగ్ అనేది మార్చారు. సో దానివల్ల పర్ఫార్మెన్స్లో కొంచెం తేడా ఉంటుంది. అయితే మరీ స్పోర్టీగా ఉంటుందని నేను చెప్పను, అంటే వెంటనే పికప్ అయితే రాదు, స్లోగా ఉంటుంది. సో హైవే సిటీ డ్రైవింగ్కి అయితే ఈ వెహికల్ సరిపోతుంది. సో పర్ఫార్మెన్స్ పరంగా అయితే ఓకే అని చెప్పగలను, మరి అంత బాగాలేదు అని అనడానికి కూడా లేదు. ఓకే, ఎందుకంటే నేను విజయవాడ వెళ్ళాను. విజయవాడ కొండ మీద వెళ్ళినప్పుడు కూడా నాకు ఫుల్ లోడ్ లగేజ్, తర్వాత కంప్లీట్ అందరూ ఉన్నారు కార్లోని. సో బాగానే కార్ పైకి అయితే ఎక్కింది, ఏం ప్రాబ్లం అయితే ఏం అవ్వలేదు. సో స్లోగా వెళ్ళడం కానీ లేదంటే మధ్యలో ఆగిపోవడం కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. సో పర్ఫార్మెన్స్ అయితే పర్లేదు. One point two litre engine మీకు బడ్జెట్ అనుకుంటే కనుక one point two litre engine తీసుకోండి, లేదు ఇంకా బడ్జెట్ ఉంది అంటే టర్బో వేరియంట్ కానీ డీజిల్ వేరియంట్ కానీ తీసుకోండి ఈ వెహికల్. సో అదొకటి. నెక్స్ట్ సర్వీస్ విషయంలో కూడా నాకేం ప్రాబ్లం అవ్వలేదు. ఫస్ట్ ఒక్క సర్వీస్ అయింది. సో సర్వీస్ విషయంలో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది, నాలుగు వేల కిలోమీటర్లు. ఫస్ట్ సర్వీస్ అయితే కంప్లీట్ అయింది. సో కాస్ట్ అయితే నాకేం పడలేదు. ఇంకా సెకండ్ థర్డ్ సర్వీస్ అయ్యాక చూడాలి. మైలేజ్కి వచ్చేసరికి లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాను కాబట్టి పదమూడు వరకు వచ్చింది. అది పెట్రోల్ ఇంజిన్ కదా, సో పదమూడు వరకు అయితే మైలేజ్ వచ్చింది ఫస్ట్ సర్వీస్ అయిన తర్వాత.
ఇప్పుడు సిటీ డ్రైవింగ్కి వచ్చేసరికి ఈ మధ్య మైలేజ్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది, టెన్ అలా చూపిస్తుంది ఇక్కడ ఓడోమీటర్లోని. మేబీ సెకండ్ థర్డ్ సర్వీస్ అయ్యాక ఇంప్రూవ్ అవుతుందేమో చూడాలి, కొంచెం ఏమైనా పెరుగుతుందేమో చూడాలి. అయితే అది మనకి మైలేజ్కి వచ్చేసరికి. తర్వాత చాలా ఇంపార్టెంట్ పాయింట్ సేఫ్టీ గురించి మనం మాట్లాడాలి. ఈ రోజుల్లో సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఫైవ్ స్టార్ రేటింగ్ గురించి, వాటి గురించి, వెహికల్స్ గురించి మాట్లాడుతున్నారు. సో ఈ ఈ వెహికల్కి వచ్చేసరికి ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. అయితే కొన్ని సంవత్సరాల క్రితం అయితే సేఫ్టీ పరంగా అంత అవేర్నెస్ ఉండేది కాదు. సో హై ఎండ్ వేరియంట్స్కి, అంటే టాప్ ఎండ్ వేరియంట్స్కి కార్లు మాత్రమే సేఫ్టీ, అది కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు వస్తున్న కొత్త వెహికల్స్కి ఏదైతే ఉందో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, అంటే ఆరు ఎయిర్ బ్యాగ్స్ కంపల్సరీగా ఇస్తున్నారు. అది అది ఒకటి మెచ్చుకోవచ్చు కంపెనీల్ని. ఇప్పుడు అదే కాకుండా మనకి చాలా యూట్యూబ్ ఛానల్స్లో వాటిలో కూడా ఎక్కువ చెప్తున్నారు బయట బిల్డ్ క్వాలిటీ బాగాలేదు అనేసి. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో లోపల ఈ వెహికల్ స్కెలిటన్ ఏదైతే ఉంటుందో దాని స్ట్రక్చరల్ ఇంటిగ్రిటీ అంటారు. సో అది స్ట్రాంగ్గా ఉండాలి. అది స్ట్రాంగ్గా ఉంటే చాలా వరకు యాక్సిడెంట్స్ నుంచి మనల్ని సేవ్ చేస్తుంది. సో బయట బాడీ ఎలా ఉన్నది అన్న అన్న అన్నా కూడా మనకి స్కెలిటన్, బండి యొక్క స్కెలిటన్ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా ఉందా, అది కరెక్ట్గా ఉందా లేదా, సేఫ్టీ రేటింగ్స్ ఎలా ఎలా ఉన్నది వెహికల్కి, అది ఇంపార్టెంట్. అది ఇది ఒక పాయింట్ అయితే, ఇంకొక పాయింట్ ఇంపార్టెంట్ పాయింట్ చాలామందికి తెలియాల్సిన విషయం ఏంటంటే బండి ఎంత సేఫ్గా ఉన్నది అనేది కన్నా మనం డ్రైవ్ ఎలా చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో సేఫ్టీ సేఫ్టీ అని చాలామంది అంటున్నారు, కానీ మన డ్రైవింగ్కి ఏదైతే ఉందో మన డ్రైవింగ్కి రేటింగ్స్ లేవు. మహా అయితే ఫైన్ వేస్తారు, మనం ఫైన్ కట్టి వచ్చేస్తాం బయటికి. కానీ అది కాదు, మీరు వేరే కంట్రీస్ చూసుకుని యూఎస్ కానీ యూరోప్లో కంట్రీస్లో కానీ చాలా వరకు డ్రైవింగ్ కరెక్ట్గా లేకపోతే ఫస్ట్ లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేస్తారు. సో మీరు ఎంత కాస్ట్లీ వెహికల్ డ్రైవ్ చేసినా, ఎంత సేఫ్ ఉన్న వెహికల్ డ్రైవ్ చేసినా, అయితే మీరు ప్రాపర్గా డ్రైవ్ చేయకపోయినా లేదా అవతల వాళ్ళు ప్రాపర్గా డ్రైవ్ చేయకపోయినా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. సో సేఫ్టీ అనేది బండి ఒక్కటే కాదు, మన డ్రైవింగ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. సో మనం కనుక కరెక్ట్గా డ్రైవ్ చేస్తే మనం సేఫ్గా ఉంటాం, అవతల వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. సో ఇది అవేర్నెస్ అనేది ఎక్కువ పెరగాలి. ఒక బండి సేఫ్టీ ఉంటే సరిపోదు, మనం కూడా సేఫ్గా డ్రైవ్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, చాలామంది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మన ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో బయట జనాలు తిరుగుతున్నారు, వాళ్ళు కారులో వెళ్ళొచ్చు, బండి మీద వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు, వాళ్ళ ప్రాణం కూడా మనకు అంతే ఇంపార్టెంట్. సో దయచేసి అవేర్నెస్ అనేది డ్రైవింగ్లో ఎక్కువ పెంచాల్సిన అవసరం అయితే అందరికీ ఉంది. ఒక కార్ సేఫ్టీ ఒకటే సరిపోదు. మనం చూస్తున్నాం చాలా కాస్ట్లీ కార్స్ కూడా యాక్సిడెంట్ అయ్యి చాలామంది చనిపోతున్నారు. మరి అంత సేఫ్ ఉన్న కార్స్లో ఎందుకు చనిపోతున్నారు అంటే అది బేసిక్లీ మనకి డ్రైవింగ్ మీద అవగాహన లేకపోవడం, అవతల వాళ్ళు మనం సేఫ్గా డ్రైవ్ చేస్తున్న అవతల వాళ్ళు వచ్చి మనం మనల్ని మా గుద్దడం, ఏదో ఒకటి యాక్సిడెంట్ అవ్వడం వల్ల చాలామంది అయితే చనిపోతున్నారు. సో ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఆలోచించాల్సిన విషయం అందరూ కూడా. సో ఎప్పుడైనా సేఫ్టీ అన్నారు, వెహికల్ సేఫ్గా ఉంది అంటే ఇంకొక పాయింట్ కూడా ఉంది, ఇంపార్టెంట్ పాయింట్. సేఫ్టీ అనేది అది ఒకటే కాదు, రిలయబిలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. రిలయబిలిటీ అంటే ఏంటి అంటే మనం తీసుకున్న కార్ తర్వాత దానికి వచ్చే ప్రాబ్లమ్స్, మనం సర్వీస్ సెంటర్కి వెళ్ళినప్పుడు టెక్నీషియన్ మనం చూసే విధానం కార్ని, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు కార్ తీసుకున్నారు, అది సేఫ్ కార్ అని రేటింగ్స్ చూసి తీసుకున్నారు, తర్వాత చూస్తే సర్వీస్ సెంటర్కి వెళ్తే ప్రాపర్ రెస్పాన్స్ లేదు, పార్ట్స్ దొరకట్లేదు, టెక్నీషియన్స్ సమంగా లేరు, రిపేర్ సమంగా చేయట్లేదు, లేదా సర్వీస్ సమంగా చేయట్లేదు. సో అలాంటప్పుడు ఎంత సేఫ్ వెహికల్ అయినా ఏదైనా అయ్యే ఛాన్స్ ఉంది. సో రిలయబిలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ విషయంలో సుజుకి వెహికల్స్ నేను ఎక్కువ వాడాను. ఇది నా first Hyundai vehicle. So Suzuki Hyundai ఈ విషయంలో అయితే మంచి సర్వీస్ నెట్వర్క్ ఉంది. ఏదైనా ప్రాబ్లం వచ్చి మనం ఎస్కలేట్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అంటే వేరే బ్రాండ్స్ చేయట్లేదా అంటే డెఫినెట్గా చేస్తున్నారు. సో మీరు తీసుకునే వెహికల్ ఇవన్నీ దొరుకుతున్నాయి లేదా. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఎక్కువ సేల్ అయ్యే వెహికల్ తీసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే దానికి పార్ట్స్ కూడా ఎక్కువ దొరుకుతాయి. సర్వీస్ చేసే టెక్నీషియన్స్ కూడా మీకు ప్రాపర్గా సర్వీస్ చేసే పార్ట్స్ దొరుకుతాయి, ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకు ఉంటుంది వెహికల్ని సర్వీస్ చేయడంలో. సో అది చాలా ఈజీగా ఉంటుంది. సో ఎక్కువ ఏదైతే సేల్ అవుతుందో ఆ వెహికల్ తీసుకుంటే, నేను కూడా బెలినో తీసుకున్నా, అసలు ఏం ఇష్యూస్ అయితే నాకు రాలేదు, సిక్స్ ఇయర్స్ వాడాను, సో ఏ ప్రాబ్లం అవ్వలేదు. సో ఎక్కువ సేల్ అయిన వెహికల్ తీసుకోవడానికి వీలైనంత వరకు ప్రయత్నించండి. ఇది ఎస్పెషలీ కొత్త కార్ కొనే వాళ్ళకి, తర్వాత సెకండ్ హ్యాండ్ కార్ కొనే వాళ్ళకి కూడా ఇది చాలా ముఖ్యమైన విషయం. ప్రస్తుతానికైతే ఇది ఓవరాల్ నా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ వెహికల్ మీద ఇప్పటివరకు అయితే చాలా బాగుంది. చెప్పాను కదా, నాలుగు వేల కిలోమీటర్లు తిరిగాను. సో ఈ పాయింట్స్ ఇప్పుడు ఏదైతే చెప్పానో అది డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, ఒకవేళ మీరు ఈ వెహికల్ తీసుకోవాలన్నా. సో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో, చూస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Okay, thank you, bye.